హలో అండి, welcome to homely housewife. మొన్నటి వీడియోలో నేను శ్రీరుద్రం నేర్చుకున్నాను అని చెప్పాను కదా. సో నాకైతే ఎవరూ చెప్పలేదు ఇది నేర్చుకోమని చెప్పి కానీ అట్లాగా నేర్చుకోవడం అంటే నేను చదవడమే నేర్చుకున్నాను, చూసి చదవడం నేర్చుకున్నాను. అండ్ మా నాన్నగారు ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకం చేస్తారనమాట సాలగ్రామానికి. సో నేను బాధపడుతూ ఉంటే ఆ శివుడే చూడలేక ఆయన్ని పూజించుకోమని ఆయనే నాకు స్ఫురణకి తెచ్చారేమో అది చదువుకోమని చెప్పి. ఆ శ్రీరుద్రం చదివేటప్పుడండి అసలు ఆ అక్షరాలు ఆ పదాలు అన్నీ పలుకుతూ ఉంటే మన నోరు నాలిక ఎంతో పుణ్యం చేసుకుంది ఇవన్నీ చదవటానికి అని అనిపిస్తూ ఉండేది. ఇంకా ఇంకా ఆల్రెడీ అది ఉండడమే చాలా ఎక్కువ టైం, ఆల్మోస్ట్ వన్ అవర్ దాకా ఉంటుంది. అసలు అంతసేపు చదివినా కూడా నమ్మకం చమకం ఇంకా చదవాలనిపిస్తూ ఉండేదనమాట. అంటే నాలిక నోరు అంత బాగుంది ఇంకా చదవాలి అని మనం ఫీల్ అవుతూ ఉంటాము. మాకు కోవిడ్ వచ్చినప్పుడు మొక్కు కూడా ఒకటి ఉండిపోయిందనమాట. శ్రీశైలంలో రుద్రాభిషేకాన్ని చేయించుకోవడానికి మొక్కు ఉండిపోయింది. మేము ఎన్నిసార్లు ప్లాన్ చేసినా సరే టూ త్రీ టైమ్స్ అసలు ఇంకొకసారి అయితే మేము లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా ప్రయాణం తెల్లారితే ప్రయాణం అనగా తెలిసిందనమాట అభిషేకాలు క్యాన్సిల్ చేశారని. సో అప్పుడు మళ్ళీ ఆగిపోయాం. అంటే మొక్కే అభిషేకం కాబట్టి మేము వెళ్ళలేకపోయాం అనమాట. సో మేము ఎన్నిసార్లు అనుకుంటున్నా సరే వెళ్ళలేకపోయాం. సరే ఇంక ఈలోపు నేను రుద్రం నేర్చుకున్నాను కదా, అప్పుడు ఇంట్లో అభిషేకం చేయాలని అనిపించింది. అప్పుడు శివరాత్రి వచ్చినప్పుడు నేను ఇంట్లో రుద్రాభిషేకం చేసుకున్నాను. ఫస్ట్ టైం చేశానన్నమాట. అంటే మొత్తం అన్నీ ఫ్రూట్స్ తోటి పాలు పంచామృతాలతోటి అభిషేకం చేయడం అయితే ఫస్ట్ టైమే నేను. తర్వాత నేను మళ్ళీ ఒక్కసారి కార్తీక మాసంలో చేశానన్నమాట అభిషేకం. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి చేశాను. మళ్ళీ సంక్రాంతి టైంలో నే ఆవు నేతితో రుద్రాభిషేకం చేశాను. నేను చేశాను అని అనటం కంటే ఆ పరమేశ్వరుడు నాతో చేయించుకున్నాడు అని చెప్తే కరెక్ట్గా ఉంటుందేమో. అండ్ ఫస్ట్ టైం నేను శివరాత్రికి ఎప్పుడైతే రుద్రాభిషేకం చేశానో అప్పుడు అసలు అప్పటిదాకా నా గుండెల్లో ఉన్న బాధ అంతా కూడా పోయి ఒక పెద్ద మంచు పర్వతాన్ని తీసుకొచ్చి నా గుండెల్లో పెట్టేసినట్టుగా అనిపించింది అనమాట. అంత అంత స్వాంతన కూడా నేను ఆల్ ఆఫ్ సడన్ తీసుకోలేకపోయాను అనమాట. అసలు అంటే అంత హెవీ బరువు ఎక్కువైపోయిన గుండె ఉన్నట్టుండి తేలిక పడిపోయి ఎప్పుడైతే నాకు ఆ స్వాంతన పొందానో అప్పుడు ఇంకా యాక్చువల్గా అర్ధరాత్రి లింగోద్భవ కాల సమయంలో నేను పూజ చేసుకున్నాను. మేబీ టూ త్రీ ఆ టైంకి ఇంకా పడుకున్నాను అనమాట. నాకు because health problems కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో నేను నిద్రపోయాను తెల్లారి వరకు మేల్కోకుండా.
మార్నింగ్ లేచిన తర్వాత కూడా పడుకున్నానే కానీ పడుకున్నప్పుడు కూడా నాకు శివుడికి అభిషేకిస్తున్నట్టు, నేను అభిషేకం చేస్తున్నప్పుడు శివలింగ రూపం అదే కనిపిస్తూ ఉందన్నమాట నిద్దట్లో కూడా నాకు. తె తెల్లారి లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి పూజ చేసుకుందాం అని చెప్పి మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ అంతే ముగించుకున్న తర్వాత ఇంకా నాకు ఆ స్వాంతనని నేను కంప్లీట్గా ఇది చేయలేకపోయాను అనమాట. అప్పుడు ఇంకా శివుడికి సాష్టాంగ నమస్కారం చేసుకుని వెక్కి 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 ఏడ్చేశానండి. అంతటి నేను ఏమీ అడగలేదు నిజానికి. నేను నాకు తెలియకుండానే రుద్రం నేర్చుకున్నాను, నాకు తెలియకుండానే అభిషేకం చేయాలని అనిపించింది, నేను చేసుకున్నాను. దానికే నాకు ఆయన చాలా ఎక్కువ రిజల్ట్ ఇచ్చేసారనిపించింది. అసలు శివలింగానికి అభిషేకం చేస్తే అంత ఆనందం పొందుతామని, అంత మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మామూలుగా శివుడు ఎప్పుడు కూడా చల్లటి ప్రదేశాల్లోనే ఉంటాడు. పర్వతాలు అవన్నీ ఉన్న దగ్గర చాలా చల్లటి ప్రదేశాల్లోనే ఉంటాడు శివుడు అని అంటారు. కానీ ఆయనకు పూజ చేసిన తర్వాత మన మనసు కూడా అంతే స్వాంతన పొందిందండి. అండ్ ఆ శ్రీశైలం మొక్కు కూడా నేను సంక్రాంతికి ఎప్పుడైతే ఆవు నేతితో అభిషేకం చేశానో విదిన్ టెన్ డేస్ మేము శ్రీశైలానికి వెళ్ళామండి దర్శనానికి. అండ్ ఆ దర్శనం వెళ్ళే రూట్ కూడా మేము బై కార్ వెళ్ళాము. సో శ్రీశైలం అయిపోయిన తర్వాత మహానంది వెళ్ళాము. మహానంది నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అంతా కూడా నల్లమల ఫారెస్ట్ అండి. అసలు నా మామూలుగా ట్రైన్లో వెళ్తే కనుక అంత ఫారెస్ట్ ఏరియాని మనం ఎంజాయ్ చేసి ఆ ప్రకృతిని అంత ఆస్వాదించే అంత మనకు ఉండదేమో. కానీ నేను చేసిన రుద్రాభిషేకానికే శివుడు నన్ను శ్రీశైలం మహానంది కూడా రప్పించేసుకున్నారు. అండ్ నాకు స్పర్శ దర్శనం కలిగింది మహానందిలో కూడా, ధూళి దర్శనం, స్పర్శ దర్శనం. అండ్ వచ్చేటప్పుడు ఆ ఫారెస్ట్ ఏరియాని నిజంగా చూడడం ఫస్ట్ టైము. అసలు ఇంకా మళ్ళీ అలాంటి ఫారెస్ట్ని చూడగలుగుతామా లేదా అంటే బై రోడ్డు ఫారెస్ట్ని చూడడం వెళ్ళి అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. చాలా ఎంజాయ్ చేసామండి. జర్నీ ఎంతసేపు ఉందో కూడా తెలియకుండా అన్ని అవర్స్ను ఆ ఫారెస్ట్ని చూస్తూనే వచ్చేసాం. మధ్యలో ఉన్న మంకీస్ కానీ అవన్నీ కూడా. సో ఇవి అక్కడ శ్రీశైలంలో పాలధార పంచదార అంటారు కదా, సో అవి అన్నమాట. అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత రోజు అది. వీడియో అంతా కూడా ఒక ఆర్డర్లో ఏమి ఉండదు, because నేనేమి ప్లాన్ చేసుకుని చేస్తున్న వీడియోస్ కాదు ఇవి. నాకు ఎందుకునో అనిపించింది చేయాలనిపించి, సో నేను ఈ ఫోన్లో ఏముంటే అవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఆ రుద్రాభిషేకం చేసిన తర్వాత అప్పుడు బాగానే ఉంది, అంటే కొంచెం తేలిక పడ్డాను. కానీ మళ్ళీ ఇంకేమన్నా పూజ చేద్దామని చెప్పి అప్పుడు మళ్ళీ వారాహి పూజ చేసుకున్నాను, వారాహి నవరాత్రులు. అండ్ మధ్యలో సప్త శనివార వ్రతం ఒకటి చేసుకున్నాను. ఆ సప్త శనివార వ్రతం కూడా కరెక్ట్గా ఏడో వారం అయిపోయిన వెంటనే విదిన్ నెక్స్ట్ వీక్ లోపే నేను తిరుపతి కూడా వెళ్ళొచ్చేసాను. అది ఎలా ప్లాన్ అయిందనేది నాకే తెలియదు అనమాట. ముందే ప్లాన్ చేసేసుకున్నాను. నా శనివారాలు కంప్లీట్ అవ్వక ముందే, అది కూడా మా నాన్నగారు తీసుకుని వెళ్ళారు ట్రిప్కి, తిరుపతి దర్శనానికి. మేము అనుకున్నది కాదు. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను కూడా అనుకోకుండా ఆ సప్త శనివారాలు పూర్తి చేసుకోవడం, తిరుపతి దర్శనానికి వెళ్ళడం జరిగిందనమాట. అంటే భగవంతుడు మనం నిజంగా ఆయన దగ్గరికి వెళ్ళి మనం వేడుకుంటే ఆయన కన్న తండ్రి కదండి, ఎలా అయినా సరే మనల్ని దగ్గరికి తీసుకుంటారు, హక్కును చేర్చుకుంటారు అనడానికి నాకు చాలా నిదర్శనాలే కనిపించాయి. అండ్ ఇప్పుడు కూడా నేను అవి ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉన్నాను. సో నేను పెడుతున్న వీడియోస్లో ఇదంతా కూడా నల్లమల ఫారెస్ట్ అనమాట. సప్త శనివార వ్రతం నేను చేసుకున్నప్పుడు కూడా ఈ మామూలుగా భూశయనం చేస్ చేసేదాన్ని, హాల్లోనే పడుకునేదాన్ని అనమాట. అలా పడుకున్నప్పుడు మనసుకి ఊరట కలిగించాలి అన్నట్టు నాకు పడుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి తల నిమురుతున్నట్టు అనిపించేది. మా నాన్నగారు నాకు అలానే చేస్తారు. అంటే బాధగా ఉన్నప్పుడని కాదు, ఎప్పుడైనా వాళ్ళకి కొంచెం ముద్దు అనిపించినా అట్లా తల మీద ఇలా అంటూ ఉంటారనమాట. ఆ స్పర్శ కోసం మనసు ఎంతో తహతహలాడుతూ ఉంటుంది. డాడీ వచ్చి ఇలా అంటే బాగుంటుంది, నాన్నగారు వచ్చి ఇలా అంటే బాగుంటుందని. కానీ ఆ భగవంతుడే వచ్చి తల నిమురుతూ మనకి మనసులో ఉన్న బాధని తీరుస్తున్నట్టుగా అనిపించేదనమాట నాకు ఆ సప్త శనివార వ్రతం చేసుకున్నప్పుడు. అసలు ఎంత తృప్తి అనిపించిందంటే పూజ చేసుకోవడం కూడా. తర్వాత మనకి అన్నమయ్య సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, అన్నమయ్య కొండ ఎక్కలేకపోతూ ఉంటే అప్పుడు భక్తుడి బిడ్డ బిడ్డ బాధ తండ్రికి తెలియదు అని అంటే, అవును అందుకనే తల్లే తరలి వెళ్ళేలాగా చేశాను, తండ్రి మనసుకు తెలుస్తుంది అని చెప్తాడు వెంకటేశ్వర స్వామి. అలానే నాకు కూడా నాకు ఏం కావాలి అనేది భ వెంకటేశ్వర స్వామి కానీ శివుడు కానీ వాళ్ళు నా మనసుకి ఇచ్చిన ఆ స్వాంతన అనేది నాకు సరిపోలేదు అనిపించిందేమో వాళ్ళకి. అందుకనే నాకు అమ్మని దగ్గర చేశారు. నవరాత్రులు చేసుకోవడం నాకు తెలియకుండానే నేనే స్టార్ట్ చేశాను అమ్మవారికి నవరాత్రులు చేసుకోవడం. బిడ్డ ప్రేమ లేక బాధపడుతోంది అని ఆ అమ్మవారినే పంపించి నేను కోరుకునే ప్రేమని ఆవిడతో నాకు పంచేలా చేశారు. ఆ తల్లి ప్రేమ పొందడం అనేది ఆ అనుభూతి ఎలా ఉంది, నేను ఆ ప్రేమని ఎలా ఆస్వాదిస్తున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి.